హాయ్! హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. Welcome back to my channel Sailu diary. ఏం చేస్తున్నారు అందరూ? లంచ్ చేసేసి చక్కగా రెస్ట్ తీసుకుంటున్నారా? ఇక్కడైతే ఇది ఆఫ్టర్నూన్ టైం అనమాట, అందుకే అలా అన్నాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మీ అందరూ బాగోవాలి ఎప్పుడూ కూడా, అదే కోరుకుంటూ ఉంటాను. అయితే చూడండి, ఇంక మరి మన టాపిక్లోకి వచ్చేద్దాం. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. ఎంత ఎండగా ఉందంటే ఇంకా అప్పుడే ఈరోజు మార్చ్ 1, ఇంకా ఈరోజు స్టార్ట్ అయింది. మనకి ఫిబ్రవరి నుంచే ఎండలు బాగా ఎక్కువైపోయాయి కదా. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ఏప్రిల్ మేలలో ఇంకా చెప్పనే అక్కర్లేదండి. అసలు ఎండల్లో బయటికి వెళ్ళాలంటేనే చాలా భయంగా ఉంటుంది కదా. మరి తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు, ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు, తప్పదు అనుకున్నప్పుడు మరి బయటికి వెళ్తాం కదండి. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవడము, లేదా చక్కగా హెడ్ అంతా కవర్ చేసుకోవడం, చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళకి కూడా సరైన ప్రొటెక్షన్ ఇవ్వడము. ముఖ్యమైనది అన్నిటికంటే ఏంటంటే మన ఇంట్లో నుంచి క్యారీ చేసుకొని వాటర్ తీసుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఇంట్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకెళ్లకుండా వెళ్ళిపోయినట్లయితే ఇంకా తప్పనిసరిగా ఇంకా షాప్స్ దగ్గరికి వెళ్ళి బాగా కూల్గా ఉన్న వాటర్ తీసుకోవడము, లేదా కూల్ డ్రింక్స్ తీసుకోవడము, లేదా ఇంకేదైనా తీసుకోవడమో, చల్లగా ఉన్నది తీసేసుకోవడమో చేస్తూ ఉంటాం ఎండ తట్టుకోలేక కదా. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అయితే ఎవరైనా అదే చేస్తాము. కానీ మోస్ట్లీ అయితే ఇంక ఇంట్లో ఉన్న నార్మల్ వాటర్ తీసుకెళ్ళడం అన్నది చాలా ముఖ్యం అనమాట. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, ఇప్పుడు బాగా ఎండగా ఉన్నప్పుడు మనందరం ఏం చేస్తున్నాం? ఫ్రిడ్జ్ తీసుకొని చక్కగా కూలింగ్ వాటర్ తాగేస్తాం కదా. మరి మీరు కూడా ఫ్రిడ్జ్లో వాటర్ తాగేస్తున్నారా? ఏముంది, ఎందుకు తాగం, ఎండల్లో ఇంకేం తాగుతాం అంటారా? అవునండి, ఇంకా అందరూ కూడా నార్మల్ డేస్లో కూడా సీజన్తో సంబంధం లేకుండా కూడా అందరూ చాలామంది కూల్ వాటరే ప్రిఫర్ చేస్తున్నారనమాట. అసలు నార్మల్ వాటర్ తీసుకోరు. అందులోని ఇంత ఎండల్లో అంటే ఇంకా అసలు సమస్య లేదనమాట. ఎప్పుడు కూడా ఇంకా ఐస్ వాటర్ తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంకా ఐస్ వాటర్ తీసుకోకుండా ఉన్న వాళ్ళు చాలా తక్కువ అనమాట. 98% ఐస్ వాటర్ తాగితే ఒక 2% మాత్రమే హెల్త్ కాన్షియస్తో ఆలోచించి నార్మల్ వాటర్ తీసుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే ఇంత చల్లటి నీళ్లు తీసుకోవడం అన్నది అసలు మనకి బాగా అలవాటు అయిపోయింది. కొంతమంది అయితే ఇంకా వెదర్ కూల్గా ఉన్నా కూడా ఇంకా అదే పని అనమాట, ఐస్ వాటరే తీసుకుంటూ ఉంటారు. ఇంకా మనల్ని చూసి ఇంకా పిల్లలు ఊరుకుంటారా? వాళ్ళు కూడా చక్కగా ఫ్రిడ్జ్ తీసుకొని ఫుల్గా ఐస్ వాటర్ తీసేసుకుంటూ ఉంటారు. ఇంకా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇంకా ఇదే. ఏమైనా ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా కూడా అవి కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓవర్ కూలింగ్తో ఉన్నప్పుడు తినడం అన్నది చాలా అలవాటు అయిపోయింది అందరికీ. ఈవెన్ వాటర్ మిలన్ అయినా సరే, ఇంకే ఫ్రూట్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా ఉంది అమ్మాయి అని మనం ఆ టెంపరీగా ఆ కాసేపటి చల్లదనం కోసమే చూసుకుంటున్నాం. కానీ లాంగ్ రన్లో ఈ చల్లటి నీళ్లు తీసుకోవడం లేదా చల్లటి పదార్థాలు తీసుకోవడం వల్ల హెల్త్ ఎంతవరకు డ్యామేజ్ అవుతుంది అన్నది మనం అస్సలు ఆలోచించమన్నమాట కదా. అయితే ఇంత చల్లటి నీళ్లు తీసుకుంటే బాడీలో ఏమవుతుంది, ఈ ఐస్ వాటర్ తీసుకుంటే ఎటువంటి ప్రభావాలు ఉంటాయి అన్నది ఈరోజు వీడియోలో మన టాపిక్ అన్నమాట. మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? రండి మరి.
అయితే ఈ ఐస్ వాటర్ తీసుకోవడం అన్నది మనకి బాగా అలవాటైపోయింది. ఈ ఐస్ వాటర్ తీసుకోవడం శరీరానికి ఎంతవరకు కరెక్ట్, అసలు శరీరం తట్టుకుంటుందా ఇంత చల్లటి నీళ్ళని అన్నది మనం అసలు ఆలోచించట్లేదు. సాధారణంగా మన శరీరం 37 డిగ్రీస్ సెల్సియస్ వరకు ఉష్ణోగ్రత ఉంటుందన్నమాట శరీరంలో ఉన్న టెంపరేచర్. కానీ మనం చల్లటి నీళ్లు లోపల వేయగానే దానికి దీనికి సెట్ అవ్వదండి. ఇంకా ఈ చల్లటి నీళ్లు తీసుకోవడం వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు ఉంటాయన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం. చల్లటి నీళ్లు తీసుకోవడం వల్ల ఫస్ట్ థింగ్ మైగ్రేన్స్ బాగా ట్రిగ్గర్ అవుతాయండి. మైగ్రేన్ ఇష్యూస్ అంటే మైగ్రేన్ తలనొప్పి తెలుసు కదా, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. చాలా విపరీతమైన హెడేక్ వచ్చేస్తూ ఉంటుందండి, భరించలేమన్నమాట. ఏ పని చేయలేము, ఒంగోని ఏదైనా పని చేస్తే ఇంకా హెడేక్ పెరిగిపోతూ ఉంటుంది. అలాగని ఇంకా ఇంట్లో పనులు చేయకుండా ఉంటే లేడీస్కి అవుతుందా చెప్పండి? కుదరదు కదా. ఒంగోని ఇల్లు తుడుస్తున్నప్పుడు కానీ లేదా ఇంకేదైనా తల పైకెత్తినప్పుడు కానీ విపరీతమైన హెడేక్ అనమాట. ఇంకా 24 అవర్స్ ఇంకా అలా బెడ్ మీద పడుకొని ఉండాలనిపిస్తుంది. కానీ అది సాధ్యమా చెప్పండి? సాధ్యం కాదు కదా. సో మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకైతే ఈ ఐస్ వాటర్ తీసుకోవడం అనేది చాలా ప్రమాదం అనమాట. వెంటనే మైగ్రేన్ ఇష్యూ అనేది రైజ్ అయిపోతుంది, మైగ్రేన్ హెడేక్ పెరిగిపోతుంది. కాసేపటికి చల్లగా అనిపించినా కూడా ఈ ఐస్ వాటర్ తీసుకోవడం వల్ల టెంపరీ రిలీఫ్ వస్తుంది, కానీ మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకి ఐస్ వాటర్ అనేది అస్సలు మంచిది కాదు. నెక్స్ట్ థింగ్, పంటి సమస్యలు. పళ్ళు సెన్సిటివిటీ ఉంటాయి కదండి చాలామందికి. చల్లటి నీళ్లు తాగినా పడదు, వేడిగా టీ తీసుకున్నా పడదు. అంటే పళ్ళు తట్టుకోలేవన్నమాట. అంత చల్లటి నీళ్లు పోసేయగానే ఇంకేమవుతుందంటే పిప్పి పళ్ళు అవి ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి చాలా ఇబ్బంది అవుతుందండి. టూత్ తాలూకా లోపల సెన్సిటివ్గా కొన్ని నరాలు ఉంటాయి కదా, అవి దెబ్బతింటాయి. సో పంటి సమస్యలు చాలా వరకు పెరిగిపోతాయి. అలాగే పంటి మీద ఉన్న ఎనామిల్ కూడా దెబ్బతింటుంది. ఓవర్ కూలింగ్ ఉన్న వాటర్ తీసుకోవడం అనేది చాలా ప్రమాదం అనమాట. అందుకని ఇంకా షాప్స్లో చిల్డ్ వాటర్ అనేది అందుకని అస్సలు మనం తీసుకోకూడదని ఇందాక చెప్పుకున్నాం కదా. అయితే ఇంకా తర్వాత ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ మైగ్రేన్ పెరగడము, వీటితో పాటు గొంతు నొప్పి వస్తూ ఉంటుంది చూసారా మనకి సీజనల్గా. ఒక్కొక్కసారి సడన్గా గొంతు ఇరిటేషన్ రావడము, సడన్గా ఏదైనా క్లైమేట్ చేంజ్ వల్ల గొంతు పట్టేయడం, అలాంటి సమస్యలు వస్తాయి కదా. ఆ గొంతు సమస్య కూడా ఎక్కువైపోతుందండి ఐస్ వాటర్ తీసుకోవడం వల్ల. ఏంటంటే ఇన్కన్వీనియన్స్గా అయిపోతుంది అనమాట, లోపల చాలా ఎక్కువైపోతుంది ఆ ఇరిటేషన్ అనేది, అది కూడా వచ్చేస్తుంది. తర్వాత నార్మల్ హెడేక్స్ కూడా పెరిగిపోతాయి మనకి. సాధారణంగా మైగ్రేన్ తలనొప్పి కాకుండా నార్మల్గా ఏదైనా రెస్ట్ లేకుండా పని చేసినప్పుడు కానీ, ఏదైనా లాంగ్ ఎక్కడికైనా మనం బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా క్యాంప్ నుంచి వచ్చినప్పుడు కానీ, ఫంక్షన్కి వెళ్ళి వచ్చినప్పుడు కానీ గమనించండి, చాలా టైర్డ్గా అనిపించి ఎంత త్వరగా నిద్రపోతామా అన్నట్లుగా కళ్ళు నొప్పి వచ్చేసి హెడేక్ వచ్చేసి బాగా అలసిపోయి ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక రకమైన హెడేక్ వస్తుంది మనకి, తలనొప్పి వస్తుంది బాగా. ఆ తలనొప్పి ఉన్నప్పుడు కూడా మనము ఈ చల్లటి నీళ్లు తీసుకోవడం వల్ల అది కూడా పెరిగిపోతుందండి. ఇంకా తర్వాత ఇంకా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అంటే ఇంకా ఈ షుగరు, బీపీ ఇలాంటివి కాకుండా ఇంకా ఏవైనా ఇతర సమస్యలు ఉండి చాన్నాళ్ల బట్టి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ చల్లటి నీళ్ళతో ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా కూల్ వాటర్తో ట్యాబ్లెట్స్ కూడా సరిగ్గా పనిచేయవని చెప్తూ ఉంటారు కదా. సో ఇంత హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ చల్లటి నీళ్ళు అన్నవి తీసుకోకూడదు. అలాగే ముక్కు కూడా పట్టేస్తుందండి, ముక్కు బ్లాక్ అయిపోతూ ఉంటుంది. ఎవరికైతే జలుబు అది ఉన్నప్పుడు మనము ఈ కూల్ వాటర్ ఎప్పుడైతే తీసుకుంటామో ఇంకా వెంటనే ముక్కు బ్లాక్ అయిపోయినట్టు అయిపోయి బ్రీతింగ్ కూడా అందలేని ఇటువంటి ఇష్యూస్ వస్తాయి. ఇవి పెద్దవాళ్ళకైతే తెలుస్తుందండి, మనం పెద్దవాళ్ళం కాబట్టి లెగిసి దానికి ఏదో ఇంక నిద్ర మధ్యలో ఎప్పుడైనా ఇలా అయినా కూడా ఏదైనా యాక్షన్ తీసుకొని ఏదో తగ్గించుకోవడానికి ట్రై చేస్తాం. అదే చిన్నపిల్లలు కూడా ఐస్ వాటర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి నోస్ బ్లాక్ అయిపోయినా కూడా వాళ్ళు చెప్పలేని వయసు. చిన్నపిల్లలకు కూడా చల్లగా ఉంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పి మనమే దగ్గరుండి పిల్లలకి ఐస్ వాటర్ తాగించేస్తూ ఉంటాం కదా. అది వాళ్ళు చెప్పుకోలేరు. మిడ్ నైట్లో మనము డీప్ స్లీప్లో ఉంటాము, వాళ్ళు నిద్ర పట్టక చాలా సతమతం అవుతారండి. సో ఆ కాసేపటి కోసం ఐస్ వాటర్ తాగించేసి ఆ టెంపరీ సాటిస్ఫాక్షన్ కోసం ఐస్ వాటర్ తీసుకోవడం అనేది అస్సలు మంచి అలవాటు కాదనమాట. ఇంకా చాలా ఇష్యూస్ ఇవే కాకుండా ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ ముఖ్యంగా అనమాట. సరిగ్గా ఫుడ్ అన్నది సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. ఎందుకంటే ఈ చల్లటి నీళ్లు వెళ్ళగానే జీర్ణకోశ సమస్యలు వస్తాయన్నమాట. లోపల ముడుచుకుపోవటము, ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడము, లేదా ఇంకా అజీర్తి సమస్యలు అనమాట. రకరకాల గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడము, ఇటువంటివన్నీ వస్తాయి. డైజెషన్ ఇష్యూస్ ఎప్పుడైతే వచ్చాయో ఇంకా ఈ మలబద్ధకం సమస్య స్టార్ట్ అయిపోతుంది. కాన్స్టిపేషన్ చాలా ఇబ్బంది పడతారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా. సో ఈ ఐస్ వాటర్ వల్ల ఇదొక డిసడ్వాంటేజ్ అనమాట. ఇంకా ఇలాగే ఇంకా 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 చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా కొంతమందికి అయితే స్కిన్ ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం అనమాట ఈ చల్లటి నీళ్లు తీసుకోవడం వల్ల. ఇంకా ఇంకా పిల్లలకి చెప్పుకున్నాం కదా, హెల్త్ అస్సలు బాగా పాడైపోతుందండి. పిల్లలకి మాత్రం అస్సలు ఐస్ వాటర్ ఇవ్వకూడదు. ఒకవేళ మనకి ఎంత చల్లటి నీళ్లు తాగాలి అలవాటు అయిపోయింది, ఉండలేకపోతున్నాం అనుకున్నట్లయితే కనుక మనం బెస్ట్ చక్కగా కుండ పెట్టుకొని, ఇంకా సమ్మర్లోనే చక్కగా పెద్ద మట్టి కుండలు అమ్ముతారు కదండి రెడ్ కలర్వి, అవి చక్కగా తీసుకొని అందులో నీళ్లు పోసుకొని తాగితే చాలా చల్లగా ఉంటాయి. న్యాచురల్గానే నైట్ వరకు కూడా చాలా చల్లగా ఉంటాయి. మార్నింగే మనం కుండలో వేసేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇన్ని రకాల ఆరోగ్య సమస్యలు చూసారా, మైగ్రెయిన్స్, తలనొప్పులు, ఇంకా పంటి నొప్పులు, ఇంకా కాన్స్టిపేషన్ ప్రాబ్లము, ఇన్ని రకాల సమస్యలు వస్తాయండి. ప్రతి ప్రాబ్లము కూడా ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. ఆయాసం ఉన్న వాళ్ళకి కూడా అస్సలు ఈ ఐస్ వాటర్ అన్నది అస్సలు మంచిది కాదు. సో ఇంకా ఇన్ని దుష్ప్రభావాలు చూపిస్తుంది అన్నప్పుడు ఇంక ఈ ఐస్ వాటర్ మనం ఎందుకంటే తీసుకోవడం, కొంచెం తగ్గించుకోవడం బెస్ట్. ఒకవేళ మరీ చల్లటి నీళ్ళు లేకుండా ఉండలేకపోతున్నాం అనుకున్నప్పుడు అట్లీస్ట్ కొంచెం కూల్ వాటర్, కొంచెం నార్మల్ వాటర్ కలిపైనా సరే తీసుకోండి. కానీ కంప్లీట్ చిల్డ్ వాటర్ బాగా కూల్గా ఉన్నది మాత్రం అస్సలు తీసుకోకపోవటమే చాలా బెస్ట్ అండి.
చూసారు కదా ఈరోజు మన వీడియో ఇది. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ అన్నవి నాకు చాలా అవసరము. ఒక్కసారి శైలు డైరీ ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఒకసారి శైలు డైరీ ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ అన్నీ మంచి ఎంటర్టైనింగ్గా ఉంటాయి, అలాగే లాంగ్ వీడియోస్ అన్నీ కూడా మంచి యూస్ఫుల్గా ఉంటాయి. సో ఈ ఐస్ వాటర్ తాగడం అన్నది కట్ చేసేసుకుంటే చాలా బెస్ట్ అండి. నార్మల్ వాటర్ తీసుకోండి, ఆ క్షణానికి బాగుందని చెప్పి తాగేకండి బాటిల్స్ బాటిల్స్. యాక్చువల్లీ చెప్పాలంటే మనకి ఈ నార్మల్ వాటరే బాగా దాహం తీరుతుందండి ఐస్ వాటర్ కన్నా కూడా. ఏమంటారు మరి? ఇది ఈరోజు మన వీడియో చూస్తారు కదా, తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఒకసారి శైలు డైరీ ఛానల్ని విజిట్ చేయండి ఫస్ట్ టైం ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.